ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. హిందువులు ఏకాదశి తిథికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇక వైకుంఠ ఏకాదశి అంటే ఆ రోజుకు ఉండే విశిష్టత, ప్రాధాన్యత వేరే చెప్పనక్కర్లేదు. ఆ రోజున శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ ఏడాది వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, పూజా శుభ సమయం ఎప్పుడు, ఉపవాస విరమణ సమయంతో పాటు వైకుంఠ ఏకాదశి రోజున పాటించాల్సిన విధి విధానాల గురించి తెలుసుకుందాం. హిందూ మతంలో వైకుంఠ ఏకాదశికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవులను పూజిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల మరణానంతరం వైకుంఠధామంలో స్థానం లభిస్తుందని కూడా నమ్ముతారు. వైకుంఠ ఏకాదశి రోజున లోక పోషకుడైన విష్ణువును పూజించడం, ఏకాదశి వ్రతం చేయడం శుభప్రదం అని హిందువులు నమ్ముతుంటారు. రెండు వేల ఇరవై ఐదులో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు? హిందూ క్యాలెండర్ ప్రకారం వైకుంఠ ఏకాదశి పుష్యమాసం వచ్చే శుక్లపక్షంలోని ఏకాశ ఏకాదశి తిథి రోజున జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి తిథి జనవరి తొమ్మిది గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇది శుక్రవారం జనవరి పది ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి పదిన వైకుంఠ ఏకాదశి ఉపవాసం ఉండనున్నారు. వైకుంఠ ఏకాదశి ఉపవాసం విరమణ సమయం. వైకుంఠ ఏకాదశి ఉపవాసం మరుసటి రోజు అంటే ద్వాదశి తిథి రోజున విరమించాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో జనవరి పదకొండవ తేదీ శనివారం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఏకాదశి ఉపవాసం విరమణకు శుభ సమయం ఉంటుంది. శుభముహూర్తంలో ఉపవాసాన్ని విరమించడం వలన ఉపవాసం చేసిన పూర్తి ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ఏకాదశి ఉపవాస కథను చదవండి. చివరగా ఆరతి ఇస్తే వైకుంఠ ఏకాదశి వ్రతం పూర్తి అవుతుంది. రోజంతా ఉపవాసంగా ఉండాలి. కేవలం తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. రాత్రిపూట పండ్లు తిని జాగారం చేస్తూ భగవంతుణ్ణి ధ్యానించాలి. ద్వాదశి రోజున స్నానమాచరించి బ్రాహ్మణునికి అన్నదానం చేసి అతనికి శక్తికి తగినట్లు దాన ధర్మాలు చేయాలి. అనంతరం ఉపవాసం విరమించాలి. ఏకాదశి వ్రతం చేయాలనుకునేవారు ఏకాదశి ముందు రోజు సాయంత్రం నుంచి కొన్ని నియమాలు అనుసరించాలి. కనుక జనవరి పదిన ఉపవాసం ఉండాలని భావిస్తే ముందు రోజు సాయంత్రం జనవరి తొమ్మిది సూర్యాస్తమయానికి ముందు సాత్విక ఆహారం తీసుకోవాలి. ఉపవాస నియమాల ప్రకారం ద్వాదశి వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి ముందు రోజు రాత్రి నేలపై నిద్రించాలి. ఏకాదశి రాత్రి జాగారం చేస్తూ భగవంతుని ధ్యానం, భజన చేయాలి. మీ మనసులో చెడు ఆలోచనలు తీసుకురావద్దు. ఎవరిని దూషించవద్దు. అమాయకులను వేధించవద్దు. ద్వాదశి రోజున బ్రాహ్మణునికి భోజనం పెట్టిన అనంతరం ఉపవాసం విరమించాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel.